నార్మల్గా అయితే కొబ్బరి ముక్కల్ని ఎండబెట్టి గానుగ ఆడిస్తారు, అదొక ప్రాసెస్ ఉంటుంది. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే కోకోనట్ మిల్క్ని తీసి బాయిల్ చేసి ఆయిల్ని తీయటం, అదొక ప్రాసెస్. నేను చేస్తున్న ప్రాసెస్ ఏంటంటే కోకోనట్ మిల్క్ని తీసి ఎక్కడ హీట్ తగలకుండా ఫెర్మెంట్ చేసి ఆయిల్ని తీస్తున్న ప్రాసెస్ నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే ఫుల్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఇలా ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఎక్కడ హీట్ అనేది తగలకుండా ఫెర్మెంట్ చేయటం వల్ల యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి పెరుగుతాయి అన్నమాట. సో ఇది మన స్కిన్ మీద అప్లై చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బల్క్లో ఎక్కువ మోతాదులో చేసుకున్నారంటే కుకింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకెక్కడా లేట్ చేయకుండా ఈ ఎక్స్ట్రా వెర్జిన్ కోకోనట్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Let's get into the video. నేను ఇక్కడ 4 కోకోనట్స్తో చేయాలనుకుంటున్నాను, బట్ ఒకటి పాడైంది. సో అందుకనే 3